అగో షాప్ ఉందా, చిన్న పాప ఉంది, నా కొడుకు కాల్చేస్తున్నాడు.
ఆ!
నేను చాలా పడిచాను.
వీళ్ళదైతే ఇంకా
నా కొడుకు చాలా బాధ ఉన్నాడు. నా చిన్న చిన్న పిల్లలు మన్మరాలు ఇద్దరు, వాళ్ళకి
ఎట్లా ఇప్పుడు ఆ షాపు పోతే మీకు ఆదాయం ఏంది?
ఉండొద్దు అంటారు,
కాలు చేతులు పడిపోయినాయి వాళ్ళ కొడుకు.
ఆ?
ఉండొద్దంట. మాకెవ్వరు లేరు ఆధారం, మాకు బతకాలంటే చాలా కష్టం, మాకు ఏది ఆధారం లేదు నాయన.
ఆ! ఆ! ఆ!
మేమేం చేయాలి, ఎక్కడ పోవాలి? మాకు ఇల్లు కిరాయికి ఇల్లు ఉంది, చాలా ఇబ్బంది ఉంది నాయన.
హ్మ్. హ్మ్.
మేమేం చేయాలి, ఎక్కడ పోవాలి? మాకు కష్టపడి చాలా. మా ముసలైనా నేనే చేసుకుంటాం అంతే. పూలు అమ్ముకుంటాము, పూల మీద కొడుకు కాలు చేతి పడి పాలిష్ పడ్డది పచ్చా, ఆయనకు ఏం కాదు ఆయనతోటి.
హ్మ్. ఎందుకు మీ మీ కొడుకులు వాళ్ళెవరు? కాళ్ళు చేతులు పడి. ఆ!
నా మన్మరాలు ఉన్నారు, ఇద్దరు మన్మరాలు ఉన్నారు. కోడలు ఉంది కానీ కోడలికి వాళ్ళు చేసిన లేరు. పాపం ఆమె కూడా ఏం చేస్తుంది.
ఆ! ఎట్లా మరి ఇప్పుడు ఆ షాప్ పోయింది, మీరు ఎట్లా బతకాలి?
మేము అదే అడిగితే ఏమంటారు, మీరు ఏమైనా పోయి బతుకుర్రి, మాతోటి కాదు.
హ్మ్.
కోర్టు ఆర్డర్ వచ్చిందంటే ఆ కోర్టు ఆర్డర్ కూడా రాలే.
హ్మ్.
కానీ ఈ పోలీసు వాళ్ళు మేము ఇయ్యలేదు సార్, మాకు తెలియదు, మాకేం చెప్పలేదు, మాకు తెలియని తెలియదు, ఏం తెలియదు.
మీకిచ్చిర్రా కోర్ట్ ఆర్డర్ మరి? ఆ! వాళ్ళు మీకిచ్చిర్రా? పోయిన మరి కేసీఆర్ ఉన్నప్పుడు గిట్ల ఏమన్నా అయ్యిండు?
కాలే కాలే నాయన, చాలా చల్లగా బతకాలి భగవంతుడైనా.
ఆ!
ఇంత అన్యాయం చేయలేదైనా, ఇంత కరెంటు తీయలేదు, ఇంత నీళ్ళ గురించి ఏం చేయలేదు. పాపం చాలా మంచి చేసిండు కేసీఆర్ జరిగిండు.
హ్మ్. మనవరాలా?
ఈ మా ఆయన మా మన్మరాలు కొడుకు బిడ్డ, నా కొడుకు పానం బాగాలేదు నాయన,
ఈ ఆ! ఆ! వాళ్ళని సాదాలి నువ్వే.
నేను సాధలే నాయన.
హ్మ్.
మాకు చాలా ఇబ్బంది అంటే మా పూలు చూడండి నాయన, పూలు పెట్టుకొని అమ్ముకుంటాం మేము.
హ్మ్. ఆ పూలు కూడా అందులోనే పోయినాయా?
మా అన్నీ అట్లా మొత్తం కింద పడి ఉన్నాయి, ఆకులు ఉన్నాయి, పూలు ఉన్నాయి, మొత్తం కింద పడి. అది కూడా తీయనీయలేదు, తీయనీయలేదు నాయన.
హ్మ్.
మమ్మల్ని ఏమైనా అనడానికి మా ఛాన్స్ ఇవ్వలేదు, ఏమైనా చెప్దామని కూడా ఛాన్స్ లేదు మాకు.
హ్మ్. హ్మ్.
ఏమైనా అంటే కోర్టులు పోర్రి, కోర్టుకెళ్ళి ఆర్డర్ వచ్చింది అంటారు. ఎవరు మాకు చెప్పలేదు, పోలీసు వాళ్ళు చెప్పలేదు, ట్రాఫిక్ వాళ్ళు చెప్పలేదు, ఎవ్వరు చెప్పలేదు. మాకు తెలియని తెలియదు ఏమైంది ఏం కథ. వచ్చిరు దన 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 గుద్దేస్తారు, కొట్టేస్తారు, ఆ మొత్తం బుల్లెట్లు ఎత్తురు, ఆడికెళ్ళి దాకా మొత్తం ఇరగొట్టిండు ఆయన. మరి పొద్దున్న నుంచి అన్నం లేదు, సున్నం లేదు, ఏం లేదు. ఇక పాప.
ఇప్పుడు పాప మాట్లాడుతదా?
మాకు అస్సలు ఏం చెప్పలేరు, వార్నింగ్ లేదు, ఏం లేదు.
ఆ!
డైరెక్ట్ వచ్చి కూల కొడుతూనే ఉన్నాం. మేమన్నాం మా మాల్ ఉంది సార్, 200 పెట్టి పూలు తెచ్చినాం కిలో, జర తీసేవారికి ఇంకా జర ఆగండి సార్ అంటే ఇంకా వింటలేరు, దౌర్జన్యం చేస్తున్నారు. యాక్షన్ వచ్చింది,
ఏది ఇప్పుడు దాని కిందనే పోయినాయా?
పూలు కూడా?
అన్నీ పడి అన్ని దాని కిందనే ఉన్నాయి, మీద ఎత్తేసినారు మొత్తం.
ఆ!
నేను అన్న సార్ కొంచెం తీయని సార్ అంటే వింటలేరు, దౌర్జన్యంగా చేస్తున్నాం. మేమన్నా తీసేస్తాం, కొంచెం టైం ఇవ్వండి, మా చేత అవుతుందా సార్? మేము బీపీ పేషెంట్లు, మందులు తింటే చక్కర వస్తుంది తెలుసా. ఇప్పుడు పోయి ఇంత చాయ్ టిఫిన్
ఎట్లా గత ప్రభుత్వం ఎప్పుడన్నా కేసీఆర్ ఉన్నప్పుడు.
చేయలే సార్, ఏం చేయలే పాపం, ఏం చేయలే, అస్సలు ఏం చేయలేరు అసలు.
ఆ! ఆ!
మాకు వస్తుండే, వచ్చి కొంచెం జరుపుకోండి అమ్మా ఇబ్బంది అవుతున్నాడే, సరే సార్ అని వాళ్ళ. మేము పుట్టింది పెరిగింది ఈడనే, మాది ఆడ గుడిసె ఉండే తెలుసా.
హ్మ్. ఇప్పుడు ఎట్లా ఇప్పుడు అది పోయింది. మరి మీరు ఎట్లా బ్రతకాలి మరి?
ఏం బతకాలో ఏమో అర్థమవుతుంది, పిచ్చి ఎక్కుతుంది,
ఏడవకు, ఏడవకు.
బాధ అవుతుంది సార్. ఏమని చెప్పుకోవాలి, ఏం చేయాలి ఇంకా తెలుస్తలేదు.
హ్మ్.
నెల వస్తేనే 20,000 కట్టాలి.
ఆ!
మేము బతుకు తీరు మాకు ఇదే, మాకు ఒక దందా అంటే ఒక డ్యూటీ.
హ్మ్.
పొద్దుగాల 6ంటికి వస్తాం, వచ్చి ఇండనే కూర్చుంటాం.
హ్మ్.
మేము ఫస్ట్ లాగా బేరం లేదు, ఇంకా బేరం లేదు, దొంగలు ఇంకా ఉన్నారు, అన్నీ ఎత్తుకోబోతున్నారు, పువ్వులు దండలు మూరలు అన్నీ ఎత్తుకోబోతున్నారు. ఏదో ఇప్పుడు అదే ఆసరా ఉండే, ఇప్పుడు ఆసరానే ఇరగొట్టేసినారు.
ఇరగొట్టేసినారు.
ఎట్లా చేయాలి, ఏం చేయాలి? మాకేమంటే మేమన్నాం సార్ ఇరగొట్టిన ఫోన్ ఇరగొట్టే మేము వెనక జరిపి వేయాలంటే ఏమంటున్నారు, ఎందుకు సార్ మీ ఆయన మీద, మీ మీద, మీ కొడుకుల మీద కేసు బుక్ చేస్తాడు, అదొక వణుకొస్తుంది మాకు, భయం అవుతుంది.
హ్మ్. భయమైతుంది కేసులంటే.
ఉన్నాడు ఒక్క కొడుకు ఏడన్నా జైల్లో పోయేది దానిలో ఇరికిస్తారా, అదొక భయం అవుతుంది. అసలు పెట్టొద్దు అంటున్నారు.
ఎట్లమ్మా రేవంత్ రెడ్డి వచ్చినాక ఇట్లా చేయడం?
చాలా టూ మచ్ అవుతుంది సార్.
ఆ!
మేమేమంటున్నాం, రా వచ్చినావు ఉండు, నువ్వు బతుకు మమ్మల్ని బతకని అంటున్నాం అంతే.
ఆ! ఆ!
మేము ఆయన నుంచి ఏం కోరతలేం, మేము మా బతుకేమో మేము బతుకుతున్నాం.
అంటే ప్రధానంగా మీరు మహిళలే పెట్టుకున్నారు ఆ బిజినెస్ అయితే.
సార్
మహిళలు ఎందుకంటే మహిళలు ఎప్పుడు మహిళల్ని కోటీశ్వరాల్ని చేస్తాం అది ఇది అని అంటారు.
ఏం చేస్తున్నారు సార్, రోడ్డు మీద ఇరుస్తున్నాడు, రోడ్డు మీద ఇడిచి మన చెప్పు మన నెత్తి మీద పెట్టుకునేలాగా అయింది.
ఆ! హ్మ్.
చాలా చాలా హీనం అవుతుంది సార్.
ఇప్పుడు ఏడ్చే పరిస్థితులు ఉన్నాయి మీరు ఏడ్చేది.
మస్తు ఏడ్చి చచ్చిపోవాలనిపిస్తుంది మాకు. అది లేక ఇప్పుడు మీకు జాబ్ ఉంది, నువ్వు సీఎం ఉన్నావు, నీది ఒక జాబు, ఆ జాబ్ వెళ్ళిపోతే నువ్వు సీఎం పదవి నుంచి వెళ్ళిపోతే నీకు బాధ ఎంత అనిపిస్తుంది?
హ్మ్. హ్మ్.
మీ వాళ్ళు బయటికి వస్తారా? మీ వాళ్ళు బయట తిరుగుతారా?
హ్మ్.
మీది ఎట్లా బతుకో మా బతుకం కాదు. మేము ప్రభుత్వం నుంచి కోరుతలేము, మాకు లక్షలు కోట్లు మా పిల్లలు జీతం ఎక్కి ఏదైనా జాబ్ చేపి అని అడుగుతున్నాం. మా బతుకులు మాకు బతకని అంటున్నాం అంతే. మాకేం అసలు ఆలోచించి ఏం కోరికలు ఇంకా మాకు కోరిలేవు.
హ్మ్.
నేను ఇప్పుడు వరకు సార్ ఫ్రీ బస్సులు ఎక్కలేను తెలుసా.
హ్మ్.
పోనీ బీదోళ్ళు ఎవరు లేని వాళ్ళు అలానే ఎక్కుతాడు అని నేను పైసలు పెట్టి ఎక్కినా తెలుసా. పోనీ మంచి చేసినారా అనుకున్నాం, కానీ ఇట్లా చేస్తాడని అనుకో, పొట్ట మీద కొడతాడని అనుకోలేదు సార్, ఎప్పుడు అనుకోలేదు. దేవుడు ఆయనకు మంచిగా ఉంచని మా దీవెనంగా పోసుకొని.
హ్మ్.
కానీ మేము ఇప్పుడు మాకు అది ఇరగొడుతుంటే మా ఇల్లు ఇరగొడుతుంటే నాకు అనిపించింది. అంటే ఇప్పుడు మాది మా ఇల్లే, అది లేనిది మేము ఎట్లా నడుస్తుంది?
హ్మ్.
మా తిండి ఉంటుంది, బట్ట పెట్టుకోవచ్చు. మా ఇంట్లో పెళ్ళి ఉంది సార్, నా బిడ్డది నేను పెళ్ళి పెట్టుకున్నా.
ఓ.
అప్పో సప్పో ఐదు దుకాణం మీద చూపించుకొని తెచ్చుకోమంటే ఇంత ఆరంభంగా పోయింది. ఎవరిస్తారు? మాది ఉంటే ఆ లక్షలు. పెళ్ళి ఉంది తెలుసా మా పాపది. ఇట్లా ఆ ఇల్లు ఆ షాప్ చూపించి ఏదన్నా లోన్ తీసుకుందాం.
కొద్ది రోజుల్లో పెళ్ళి ఇది ఇట్లా అయింది.
ఇట్లా నాకు నా కాలు చేతులు లేవు, వణుకుతున్నాయి తెలుసా.
ఉమ్.
ఇప్పుడు నేను కూలబడ్డాను అనుకో, నా పిల్లలు ఆగమవుతారు.
అవును.
ఆ ధైర్యమే పెట్టుకున్నా అంతే, దేవుడా నువ్వే ఉన్నావు అని.
ఉమ్.
కానీ ఇట్లా చేయొద్దు సార్. నేనే వాళ్ళు ఇరగొడుతుండగా సరే ఇరగొట్టుకున్నాను, నా మాల్ ఖరాబ్ అవుతుంది, ఆ మాల్ తీయని సార్ అంటే ఇంటలేడు. ఆ జేబీసీ వచ్చి అవో ట్రాన్స్ఫార్మం నుంచి ఇంగ్లం పడ్డది తెలుసా మా మీద మొత్తం. ఏం చెప్పాలి, వింటలేరు.
ఉమ్.
పలగొట్టుడే మా బాధ్యత, ఇరగొట్టాలి, నేను ఇరగొడతాం.
ఓకే.